ఓం నమః శివాయ. భస్మధారణ లేదా విభూతి ధారణ ఎంత మహిమాన్వితమైనదో ఈ చిన్న పురాణ కథ వివరిస్తోంది. ఒకసారి పార్వతీదేవి మహాశివుడి దగ్గరకు వెళ్ళి ధరించడానికి స్వర్ణాభరణాలు కావాలి అని అడిగింది. అప్పుడు మహాశివుడు చిటికెడు భస్మాన్ని పార్వతీదేవికి ఇచ్చి, దీనిని తీసుకొని వెళ్ళి కుబేరునికి ఇచ్చి నీకు కావలసినన్ని స్వర్ణాన్ని తీసుకోమని చెప్పాడు. అంతటా పార్వతీదేవి కుబేరుని దగ్గరకు వెళ్ళి శివుడు ఇచ్చిన చిటికెడు భస్మాన్ని ఇవ్వగా దానికి సరిసమానంగా స్వర్ణములు ఇవేమియూ సరిపోలేదు. అంతటి మహిమాన్వితమైనది భస్మము. ఈ భస్మాన్ని వాడుక భాషలో విభూతిని నుదుటన రోజు ధరించడం వలన సకల దారిద్ర్యాలు తొలగి ఐశ్వర్యవంతులు అవుతారు. అలాగే అపమృత్యు దోషాలు తొలగి ఆరోగ్యవంతులు అవుతారు. విభూతి ధారణ సమయంలో ఋషులు అందించిన ఈ శ్లోకాన్ని చెప్పుకుంటూ ధరించడం వలన సకల శుభాలు కలుగుతాయి.
విభూతి ధారణ శ్లోకం. శ్రీకరం చ పవిత్రం చ శోక నివారణం లోకే వశీకరం పుంసాం భస్మ త్రైలోక్య పావనం. శ్రీకరం చ పవిత్రం చ శోక నివారణం లోకే వశీకరం పుంసాం భస్మ త్రైలోక్య పావనం.